నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
నెల్లూరు జిల్లా కావలి దగదర్తి మండలం ఉలవపాళ్ళ గ్రామంలో ఉలవపాళ్ళ జనసేన అధ్యక్షుడు బత్తుల వెంకట తేజ ఆధ్వర్యంలో జన సైనికులు కావలి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మొదట దేవాలయంలో పూజలు నిర్వహించి బాణసంచా పేలుస్తూ కేకును కట్ చేసి అలహరి సుధాకర్పై ఉన్న అభిమానాన్ని చాటుకుంటూ సంబరాలు చేసుకున్నారు.
జై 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 జనసేన, ఉరుకుతున్న మనసేన, ఉరకలెత్తు యువసేన. అన్యాయం జరుగుతుంటే, అక్రమాలు పెరుగుతుంటే ఉద్యమాలు చేసేందుకు ముందు కురుకు అవని ఎంత అభిమానం వెల్లువలా నిలబడగా, మండే గుండెల పైన మంచు జల్లు కురిసెనుగా. అతడి మనసు దోచుకొనక మార్గదర్శి చెగువేరా, అతగాడే కదలి వచ్చి ఎదురుగా నిలబడితే తెగువేరా. జై జై జనసేన, జై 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 జనసేన, ఉరుకుతున్న మనసేన, ఉరకలెత్తు యువసేన. జనం జనం ప్రభంజనం అవుతున్నది జనసేన, అవినీతిని తరిమేందుకు అడుగు ముందుకేసెనుగా,
అడుగు ముందుకేసెనుగా.
నిరంతరం ప్రశ్న.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.